ఇలా తయారైంది కదా. నన్ను అంటుంది రాజశేఖర్ రెడ్డి బిడ్డను నేను, నన్ను అంటుంది నేను అక్కడ తెలంగాణలో పార్టీ పెట్టానట, తెలంగాణలో పార్టీ పెట్టక ముందు నేను కాంగ్రెస్ పార్టీని దూషించానట, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఎలా చేరాను అని అంటుంది. అమ్మా రోజమ్మా, మీకు గుర్తులేదేమో, నేను గుర్తు చేస్తాను. మీరు తెలుగుదేశం పార్టీలో ఐరన్ లెగ్గు అన్న పేరుతో మీరు పిలువబడినప్పుడు రాజశేఖర్ రెడ్డి గారి గురించి మీరు ఎంతగా దూషణలు చేశారో ప్రజలు ఇంకా గుర్తే ఉన్నాయి. రాజశేఖర్ రెడ్డి గారు అంత మహామనిషిని పట్టుకొని రాజశేఖర్ రెడ్డి గారి గురించి మాట్లాడిన మాట పిచ్చి పిచ్చి వాగుడు, రాజశేఖర్ రెడ్డి గారి పంచ విప్పి కొడతాను అన్న పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడిన ఆవిడ ఈ రోజా నా గురించి మాట్లాడుతుందా? రాజశేఖర్ రెడ్డి బిడ్డను నేను. రాజశేఖర్ రెడ్డి గారు ఈ ప్రపంచంలో నన్ను ప్రేమించినంతగా ఎవరినీ ప్రేమించలే. అసలు
అబ్బా, ఏమన్నా స్పీచ్, ఏమన్నా యాక్టింగ్, ఒక్కొక్కరు ఆస్కార్ రేంజ్లో పర్ఫార్మెన్స్ చేస్తున్నారు. ఆస్కార్ కూడా సరిపోదు మనకి. సినిమాలు చూడవసరంలా. ఇంకా రానున్న రోజుల్లో ఇంకా ఎన్నికలు దగ్గర పడే కొద్ది సినిమాలు చూడవసరం లేదు. ఈ స్పీచ్లు, ఈ సస్పెన్స్లు ఇవి చాలు. నిన్న మాత్రం ఆ రోజాని దాదాపు ఒక 8 నిమిషాలు, 9 నిమిషాలు షర్మిల గూటించేసి రాడ్లు దింపేసింది. మామూలు రాడ్లు కాదు, మామూలు రాడ్లు కాదు. గతంలో రోజా ఏదైతే షర్మిలను ఉద్దేశించి మాట్లాడిందో ప్రతి ఒక్క మాటకి సమాధానం చెప్పింది. మామూలుగా చెప్పలా. నువ్వు నా గురించి మాట్లాడుతున్నావు కదా, గతంలో నీ చరిత్ర ఏంటి, నువ్వెక్కడి నుంచి వచ్చావు, నేను ఇవాళ కాంగ్రెస్ పార్టీలో నా పార్టీని తీసుకెళ్ళి కలిపేసని మాట్లాడుతున్నావు, నా తెలంగాణ అని మాట్లాడుతున్నావు, నేను గతంలో అలా మాట్లాడని చెప్పి మాట్లాడుతున్నావు. నువ్వు గతంలో తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు నీ పైన ఒక ముద్ర ఉండేది, ఐరన్ లెగ్ అని చెప్పేసి అని. ఆ రోజు నువ్వు రాజశేఖర రెడ్డి గారిని ఏమని మాట్లాడావు, ఏమని దూషించావు? మరి వాళ్ళు నువ్వు సిగ్గు సెరవు లేకుండా రాజశేఖర రెడ్డి కొడుకైనటువంటి జగన్మోహన్ రెడ్డి వెనకాతలు ఎందుకు తిరుగుతున్నావు? నేను పాదయాత్ర చేసినప్పుడు నా వెనకాతలు ఎందుకు తిరిగావు? ఫోటో కూడా పెడుతున్నాను చూడండి. 2015లో అనుకుంటా. సోదరి సహోదరి జగనన్న వదిలిన బాణం షర్మిల గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇది ఇప్పుడు రోజా వచ్చింది, జనరల్గా అయితే రావాలి. నిజంగా రోజాకి సిగ్గు సెలవు లాంటివి ఏదైనా ఉంటే కనుక జనరల్గా అయితే రావాలి. వచ్చి గతంలో నారా లోకేష్ గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ, చంద్రబాబు నాయుడు గారిని కానీ ఏ విధంగా అయితే విమర్శించిందో అదే విధంగా షర్మిలను కూడా అదే విధంగా విమర్శ చేసుద్దా చెయ్యదా? ఎందుకంటే గతంలో నారా లోకేష్ గారు నగిరిలో పాదయాత్ర చేసినప్పుడు ఈవిడి పైన అవినీతి ఆరోపణలు చేస్తుంటే వ్యక్తిగతంగా దూషించింది, వాడని ఇదని అదని. కాకపోతే వల్గర్గా మాట్లాడిందే, అయినా మనం ఇక్కడ చెప్పదలుచుకోవాలి. ఇప్పుడు షర్మిలను కూడా అలాగే మాట్లాడింది అనుకో, షర్మిల రోజాకి అమ్మ మొగుడు, షర్మిల ఏం తక్కువదేం కాదు. రోజాకి ఎంత నోటుదూలం ఉందో షర్మిల కూడా ఆల్మోస్ట్ అంతే ఉంది. ఎందుకంటే మనం తెలంగాణలో మనం చూసాం, తెలంగాణలో పార్టీ పెట్టినప్పుడు కానీ, అక్కడ పాదయాత్ర చేసినప్పుడు కానీ, అక్కడ ప్రభుత్వం పైన విమర్శలు చేసినప్పుడు కానీ, దానికి కౌంటర్గా అప్పుడు బీఆర్ఎస్ ఇప్పుడు టీఆర్ఎస్ అనుకుని పోనీ, అప్పుడు ప్రభుత్వంలో ఉన్న నాయకులు షర్మిలని విమర్శించినప్పుడు దానికి రెండింతలు ఘాటుగా విమర్శించింది. ఇప్పుడు రోజా వచ్చి షర్మిలని నోట్లో ఏవైనా హెరిటేజ్ ఐస్ క్రీమ్ కానీ నోట్లో ఏమైనా పెట్టుకున్నావని చెప్పి అడిగిందే అనుకో, సచ్చిందే గొర్రె. మామూలుగా బాధ. ఇంకా నోట్లో పెట్టుకునే దాకా వెళ్ళావంటే నీ పుట్టుపూర్వోత్తరం మొత్తం, నీ చరిత్ర మొత్తం, నువ్వు పార్టీలు ఏమేం చేసావు, ఏం చేసావు, ఎవరితో తిరిగావు అన్నీ చెప్పుద్ది A to Z. రావాలి రోజా, రోజా రిప్లై కోసం వెయిటింగ్ మాట. ఒక నియోజకవర్గాన్ని కుటుంబ సభ్యులంతా కూడా పనిచేసుకొని మొగుడికి ఒక భాగం, అన్నదమ్ములకి ఇద్దరు అన్నదమ్ములకి చెరో ఒక భాగం, నువ్వు పైగా నీకు సపరేట్గా తిరుపతి దేవస్థానం మీద బతికేస్తున్నావు రోజా. చక్కగా ఇది మన స్పెషల్ దర్శనాల పేరుతో కూడా ఒక 30 మంది 40 మందిని కూడా తీసుకెళ్తూ ఒక్కొక్కరి దగ్గర 30,000 రూపాయలు 40,000 రూపాయలు వసూలు చేసుకుంటా, నెలలో తక్కువ లెక్కెత్తే వారానికి 3-4 సార్లు ఈజీగా వెళ్ళిపోతావు. ఆ లెక్క నెలలో లెక్కేసుకుంటే ఈ తక్కువ లెక్కెత్తే అదిగో ఇదిగో ఒక 16 సార్లు 18 సార్లు తిరుపతిలోనే ఏడుతున్నావు. నెలలో సగం రోజులు పైగా నువ్వు తిరుపతిలోనే ఏడుతావు అంటే నువ్వు తిరుపతి మీద ఎంత దోచేస్తున్నావో అర్థం చేసుకోవచ్చు. ఇంకా అక్కడ దాకా రాలేదు, వస్తే కనుక నీకు బ్యాండ్ బాజానే సమాధానం చెప్పు. ఇప్పుడు వచ్చి మీ నాయకుడు సొంత చెల్లి నీ నియోజకవర్గానికి వెళ్ళి నువ్వు చేసిన అవినీతి, నీ కుటుంబ సభ్యులు చేసిన అవినీతి, నువ్వు నియోజకవర్గం మీద పడి ఏ విధంగా మీ కుటుంబ సభ్యులంతా ప్రజల సొమ్ము దోచేస్తున్నారో, ఏ విధంగా తోలుకుంటున్నారో, ఇసుక కానించి మట్టి కానించి A to Z ఏది వదలకుండా అక్రమంగా సంపాదించి నువ్వు ఏ విధంగా అయితే వేల కోట్ల రూపాయలు సంపాదించావు, A to Z point to point చెప్పింది. దానికి వచ్చి సమాధానం చెప్పు. బూతులు మాట్లాడడం కాదు రోజా. ఎవరైనా అడిగారనుకో వచ్చి నాలుగు బూతులు మాట్లాడితే సరిపోద్దులే, డైవర్ట్ అయిపోతారు. మీడియా అటెన్షన్ మొత్తం కూడా వాళ్ళు ఏం ఆరోపణ చేశారు, మనం ఏం ఆరోపణ చేసాం అనేది కాకుండా, ఇగో రోజా పలానా బూతు మాటలు మాట్లాడిందిరా, నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకుంటామని మాట్లాడింది, లేదంటే ఇంకొక రకంగా మాట్లాడింది, నన్ను ఎవడన్నా వచ్చి రేపు చేస్తానని అడిగింది, దీని మీద ఫోకస్ అయిపోద్ది. మా బోటులను కూడా అయ్యే పట్టుకుంటాం. అది రోజా ఎలా ఉందో అనకూడదని చెప్పేసి మేము కూడా అదే ఎడుతాం. వాస్తవానికి మేము కూడా అదే ఎడుతాం కదంతే. డైవర్ట్ చేయాలో నువ్వు దిట్ట. నీ పైన వచ్చిన ఆరోపణల్ని నువ్వు ఎప్పుడు కూడా సరిగ్గా సమాధానం చెప్పిన పాపాన్ని పోలా, డైవర్ట్ చేస్తావు. ఏదో ఒక నోటి దూలతో ఏదో ఒక మాట అంటావు. ఇప్పుడు వచ్చి మాట్లాడు. ఇప్పుడు వచ్చి మాట్లాడితే నీ జీవిత చరిత్ర మొత్తం చెప్పుద్ది షర్మిల బయట. రా, వెయిటింగ్ మాట, నీకోసం వెయిటింగ్. వస్తావు కదా, రాత్రి చూసే ఉంటావు, పాపం గుక్కెట్టి ఏడ్చి ఉంటావు. 8 నిమిషాలు మామూలుగా దింపలేను. 8 నిమిషాలు A to Z. ఇంకొక మాట కూడా అనింది, నువ్వు అన్నావు కదా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది, మాట్లాడి 6,000 కోట్ల రూపాయలు ఏవో రావాలి కదా మనకి, విభజన హామీల్లో భాగంగా తెలంగాణ నుంచి మనకు రావాల్సిన వాట తీసుకొని రావచ్చు అని చెప్పి అని అన్నావు కదా షర్మిల, దానికి కూడా కౌంటర్ ఇచ్చింది. నేను తీసుకొచ్చి పోలేతే మీరెందుకు గాజులు తొడుక్కుంటారా, ఇక్కడ ప్యాకెట్ ఆడుకుంటారు మీరు అందరూ కలిసి కూర్చొని, ఆ మాత్రం మీకు దేనికి అధికారం అని చెప్పేసి దాని గురించి కూడా మాట్లాడారు. నిన్న మొన్నటి దాకా కేసీఆర్ సంకనాకారు, కేసీఆర్ ఇంటికి పిలిపించుకున్నావు, అన్నం పెట్టావు, భోజనం పెట్టావు, నీకైనా సరే సిగ్గు సెలవు లేకుండా ఇంకా మా మీద పడి ఏడుతున్నావు. మీరు అంత రాసుకొని పూసుకొని తిరిగారు కదా, అప్పుడు లేని బాధ ఇప్పుడు ఎందుకు వచ్చింది, అప్పుడే అడిగి తెప్పించుకుంటే అయిపోయేది కదా, ఇప్పుడు నన్ను అడగాల్సిన అవసరం లేదు కదా అని చెప్పి మాట్లాడింది. సమాధానం చెప్పు రోజా వచ్చి. నీ రియాక్షన్ మేము ఎక్స్పెక్ట్ చేసింది వస్తావు ఖచ్చితంగా. ఈరోజు వచ్చి యాజ్ టీజ్గా షర్మిలని వ్యక్తిగతంగా దూషిస్తావు నెంబర్ 1. లేదు కళ్ళల్లో ఏం పెట్టుకున్నావు, నోట్లో ఏం పెట్టుకున్నావు అని మాట్లాడతావు. పక్కా ఏదో ఒకటి టాపిక్ డైవర్ట్ చేయడానికి వ్యక్తిగతంగా ఏదో ఒక రకంగా నువ్వైతే షర్మిలను దూషిస్తావు. ఇవాళ 100కి 100% 100% జరిగేది అదే, అందులో ఎలాంటి సందేహం లేదు. చూద్దాం దాన్ని అయితే వస్తావుగా, ఎడపోతావు. మంచిగా ఇంటికి పిలిపించుకున్నావు, అన్నం పెట్టావు, భోజనం పెట్టావు, నీకైనా సరే సిగ్గు సెలవు లేకుండా ఇంకా మా మీద పడి ఏడుతున్నావు. మీరు అంత రాసుకొని పూసుకొని తిరిగారు కదా, అప్పుడు లేని బాధ ఇప్పుడు ఎందుకు వచ్చింది, అప్పుడే అడిగి తెప్పించుకుంటే అయిపోయేది కదా, ఇప్పుడు నన్ను అడగాల్సిన అవసరం లేదు కదా అని చెప్పి మాట్లాడు. సమాధానం చెప్పు రోజా వచ్చి. నీ రియాక్షన్ మేము ఎక్స్పెక్ట్ చేసింది వస్తావు ఖచ్చితంగా. ఈరోజు వచ్చి యాజ్ టీజ్గా షర్మిలని వ్యక్తిగతంగా దూషిస్తావు నెంబర్ 1. లేదు కళ్ళల్లో ఏం పెట్టుకున్నావు, నోట్లో ఏం పెట్టుకున్నావు అని మాట్లాడతావు. పక్కా ఏదో ఒకటి టాపిక్ డైవర్ట్ చేయడానికి వ్యక్తిగతంగా ఏదో ఒక రకంగా నువ్వైతే షర్మిలను దూషిస్తావు. ఇవాళ 100కి 100% 100% జరిగేది అదే, అందులో ఎలాంటి సందేహం లేదు. చూద్దాం దాన్ని అయితే వస్తావుగా, ఎడపోతావు.